నమస్తే, welcome to 3TTV news.
Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
పాటు ఇక్కడికి వచ్చేసిన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు పెద్దలు చల్లా వంశీచంద్రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు మరియు రాష్ట్ర minority cell finance corporation chairman Shri Obaidullah Kotwal గారు, మన మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, ఇంకా ప్రధాన పిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ గారు, ఎంపీ వెంకటేష్ గారు, చంద్రకుమార్ గౌడ్ గారు.
పార్లమెంటులో చర్చల సందర్భంగా రాజ్యాంగ నిర్మాత babasahebambedkar గారిని ఉద్దేశించి దేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనికి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, దళిత బహుజనులు అందరూ కూడా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేశారు. అమిత్ షా గారు వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలా, వారు పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా మేము చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇటువంటివి అనేక సార్లు చేసిన పార్లమెంటు వేదికగా రాజ్యాంగ నిర్మాత ఎవరి కృషి వలన ఆ పార్లమెంట్లో వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారో వారిపైనే అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, వారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమిత్ షా గారి బర్తరఫ్ కోసం డిమాండ్ చేస్తూ ప్రదర్శన చేస్తూ ఉంది. అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తున్నారు. అలాగే గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఆ వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది.
ఇందాక ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, జిఎంఆర్ గారు, అనిరుద్ రెడ్డి గారు అనేక విషయాలు చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలి, దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను రద్దు చేయాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, దేశంలో సమన్యాయం ఉండాలి, ప్రతి భారతదేశ పౌరుడిని సమానంగా చూడాలనే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఈ రెండు ఆలోచన విధానాల జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా రాజ్యసభలో జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా రాజ్యాంగాన్ని అమలుపరిచి 75 సంవత్సరాలైన సందర్భంగా రాజ్యసభలో జరుగుతున్న చర్చలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ గారిని కొనియాడుతూ రాజ్యాంగాన్ని గౌరవించుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు దేశ హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు చేయడం జరిగింది. అంబేద్కర్ గారిని అవమానపరిచిందంటే రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టు, రాజ్యాంగాన్ని అవమానపరిచిందంటే భారతదేశ ప్రతి ఒక్క పౌరుడిని, భారతదేశాన్ని అవమానపరిచినట్టు. ఏ వ్యక్తి అయితే రాజ్యాంగాన్ని, భారత జాతిని అవమానపరుస్తారో ఆ వ్యక్తికి కేంద్ర మంత్రిగా ఉండే అర్హత లేదు. కాబట్టి ప్రజలందరి తరఫున కాంగ్రెస్ పార్టీ అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, తక్షణమే పదవికి, హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేసినాం. అమిత్ షా క్షమాపణలు చెప్పలేదు, రాజీనామా చేయలేదు. అమిత్ షా రాజీనామా చేయనప్పుడు ఏం చేయాలి? ప్రధానమంత్రి అమిత్ షాని తొలగించాలి. సో ప్రధానమంత్రిని డిమాండ్ చేసినాం, జిఎంఆర్ గారు చెప్పినట్టుగా అమిత్ షాని తక్షణమే మీ మంత్రి వర్గం నుంచి తొలగించాలని. నరేంద్ర మోడీ గారికి రాజ్యాంగం పైన ఉన్నటువంటి ప్రేమ కన్నా అమిత్ షా మీద ప్రేమ ఎక్కువ, దేశ ప్రజల పైన కన్నా ఆయన సహచరుడి పైన ఎక్కువ. కాబట్టి ప్రధానమంత్రి ఆ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని భారత రాష్ట్రపతి గారికి మేమందరం కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో ఎట్లయితే ఇవాళ డిసిసి ఆధ్వర్యంలో జిఎంఆర్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ babasahebambedkar Samman యాత్ర చేసి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి ఎట్లయితే మెమొరాండం సమర్పించినామో, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ డిసిసి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతి గారికి ఇవాళ అమిత్ షాని బర్తరఫ్ చేయాలి, మీరు రాజ్యాంగ పరిరక్షకులుగా రాష్ట్రపతిగా మీరు నిర్ణయం తీసుకొని తక్షణమే అమిత్ షాని హోంశాఖ మంత్రిగా బర్తరఫ్ చేయాలి అనే ఒక మెమొరాండాన్ని మేము ఇవాళ సమర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని కొనసాగిస్తుంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా, గ్రామ పంచాయత్ నుంచి పార్లమెంట్ దాకా అమిత్ షా రాజీనామా చేసేంత వరకు, ఆయనని బర్తరఫ్ చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. మన దేశంలో ఉన్నటువంటి 150 పట్టణాలలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలు, సిడబ్ల్యూసీ మెంబర్లు ప్రెస్ మీట్లు మొన్న పెట్టడం జరిగింది. పార్లమెంట్లో పోరాటం చేస్తున్నారు ఎంపీలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డీసీసీ లెవెల్లో ఈ babasahebambedkar Samman యాత్ర చేపట్టడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ 26 నాడు బెల్గాంలో సిడబ్ల్యూసీ సమావేశం ఉన్నది. ఆ సమావేశం వరకు అంటే 26 వరకు గనక అమిత్ షా ఆయన రాజీనామా చేయకపోయినా, బర్తరఫ్ చేయకపోయినా 26 నాడు భవిష్యత్ కార్యాచరణ సిడబ్ల్యూసీలో నిర్ణయించి పార్టీ ఏం చేయాలి, ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఏ విధంగా ముందుకెళ్లాలనే నిర్ణయం 26 నాడు కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతుంది.